నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఎన్నో రకాల కోరికలు అనేవి ఉంటూ ఉంటాయండి. అలాంటి కోరికలు నెరవేర్చుకోవాలని ఎంతో ఆశపడుతూ ఉంటాము, దానికోసం మంచి హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా ఈ ఒక్క హార్డ్ వర్క్ అయితే సరిపోతుందా, ఇంకా మన ఫ్యూచర్లో రావాలి అని అంటే కనుక పైకి ఎదగాలి అని అన్నా, మన కోరికలు తీర్చుకోవాలని అన్నా కూడా మనం చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు కూడా ఉన్నాయండి. మన హార్డ్ వర్క్తో పాటు మనం ప్రపంచానికి కనెక్ట్ అవుతూ కొన్ని కొన్ని చిన్న చిన్న శక్తివంతమైన స్విచ్ బోర్డ్స్ ఉన్నాయండి. అవి కూడా మనం అనుకోగలిగిన మన కోరికని మనం ఒక రెండు గంటలలోనే రీచ్ అవ్వడానికి ఉపయోగించబడే ఒక స్విచ్ వర్డ్ అండి ఇది. ఇంకా ఆ స్విచ్ వర్డ్ గురించి మనం తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
మన ఛానల్లో అండి మన వరాహి అమ్మవారి గురించి మటుకే కాకుండా నిజంగా చాలా శక్తివంతమైన స్విచ్ వర్డ్స్ గురించి కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నాము. అక్క మనకి పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళకి మంచి మంచి స్విచ్ వర్డ్స్ కూడా మీరు అందిస్తున్నారు అని. నిజంగా స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అని అంటే కనుక నిజంగా అండి ఫారెన్లో ఉన్న వాళ్ళు పూజలు పరిహారాలు చేసుకోవడానికి సదుపాయాలు ఉండవండి వాళ్ళకి. అందువల్ల వాళ్ళు ఎక్కువగా టైం దొరికినప్పుడల్లా కూడా ఎక్కువగా అనుకోగలిగే వర్డ్స్ ఏంటి అని అంటే ఈ స్విచ్ వర్డ్స్ అండి. నిజంగా ఈ స్విచ్ వర్డ్స్ గురించి అంత పరిశోధన చేసి నిజంగా ఇప్పుడు బాగా అమల్లోకి వస్తున్నాయి అని అంటే కనుక వాటి వల్ల మంచి రిజల్ట్ ఉండబట్టి వాళ్ళు కూడా ఫాలో చేస్తున్నారు. వాళ్ళందరూ తెలుసు కదండి, మనకి ఫారెన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎలాంటి స్థాయిలో ఉంటున్నారు, వాళ్ళ కోరికల్ని ఎలా నెరవేర్చుకుంటున్నారు అని అంటే కనుక వాటికి ఈ స్విచ్ వర్డ్స్ అనేది చాలా తోడ్పడుతున్నాయి అన్నమాట. నిజంగా ప్రపంచానికి చాలా శక్తి ఎక్కువ అండి. భగవంతుని మనం ఎలా అయితే తలుచుకుంటూ పూజలు చేస్తూ ఉన్నామో అలాగే universe ని, ప్రపంచాన్ని కూడా మనం అడగగలిగితే ఒక పాజిటివ్ అయిన ఒక వైబ్రేషన్ అనేది మనకు కలుగుతుందండి. ఇందుకోసం అని చెప్పి మనం ఎలాంటి రూల్స్ పాటించాల్సిన అవసరం అనేది లేదు. స్విచ్ వర్డ్స్ అంటే ఏంటండి, ఒక స్విచ్ వేయంగానే వెంటనే వెలగగలిగే శక్తి ఉన్న వర్డ్స్ అన్ని మన స్విచ్ వర్డ్స్గా పరిగణించబడుతుంది.
చాలామంది అండి, అక్క స్విచ్ వర్డ్స్ మీరు ఇంగ్లీష్లో పెడుతున్నారక్క, ఇంగ్లీష్ అంటే మాకు తెలియదు అని. ఈ స్విచ్ వర్డ్స్ని మనకి ఇంగ్లీష్లోనే కనిపెట్టబడ్డాయండి. మనం ఇంగ్లీష్లో ఎలా అయితే ప్రొనౌన్సియేషన్ చేస్తున్నామో అలాగే మీరు తెలుగులో రాసుకోండి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ని ఎలాగైతే ఇంగ్లీష్లో ఉన్న వర్డ్స్ని మనం తెలుగులో కన్వర్ట్ చేసి మనం అనుకోకూడదండి. ఎలాగైతే కనుక అన కనిపెట్టబడ్డాయో అలాగ అనుకుంటేనే మనకి నిజంగా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మనకి అక్క నాకు ఇంగ్లీష్ రాదు అని అనుకున్న వాళ్ళు మీకు అర్థమయ్యేలాగా తెలుగులో రాసుకోండి. అంటే ఆ ఇంగ్లీష్ పదానికి తెలుగులో రాసుకోవడం కాదండి. ఇప్పుడు ఇంగ్లీష్లో మనం ఎలా అయితే చూపిస్తున్నామో అదే అర్థాన్ని అలాగే ప్రొనౌన్సియేషన్ని మనం తెలుగులో రాసుకొని అనుకోవచ్చు అన్నమాట. అది తెలుగులో కన్వర్ట్ చేసి రాయాల్సిన అవసరం అనేది లేదు. ఎందువల్లంటే ఈ స్విచ్ వర్డ్స్ని ఇలాగే అనుకోవాలి అనేది ఒక పరిశోధనలో కనిపెట్టి చేసిన వాళ్ళు చాలామంది మంచి మంచి రిజల్ట్ని పొందారు కాబట్టి ఈ స్విచ్ వర్డ్స్కి అంత శక్తి ఉందండి. నిజంగా ప్రపంచానికి మన కోరికల్ని తెలియజేస్తూ మనకి ఏదైనా సరే ఒక ఆశ అనేది ఉందనుకోండి, నిజంగా ఒక రెండు గంటల్లోనే నాకు ఇది నెరవేరాలి, ఈ ప్రపంచాన్ని అడగగలిగితే నిజంగా అండి ప్రపంచం మనకి ప్రసాదించగలుగుతుందండి. అందుకు చాలా బాగా తోడ్పడేది ఈ స్విచ్ వర్డ్స్ అండి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, అదేనండి స్విచ్ వర్డ్. ఇది divine light divine order now done. ఇది మీరు ఏం చేస్తారు అని అంటే డివైన్, ఇప్పుడు నేను డి వైన్ అనేది డివైన్ అనేది మీరు తెలుగులో రాసుకోండి. మనకి తెలుగులో అక్షరాలు ఉంటాయి కదా, డి వైన్ అనేది తెలుగులో రాసుకోండి. ఇంగ్లీష్లో ఉన్నట్టుగా ఇంగ్లీష్ చూసి చదవాల్సిన అవసరం మాకు రావటం లేదకంటే అండి, చదవటం తెలియలేదు అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను ప్రొనౌన్స్ చేసే చేసేటప్పుడు మీరు డివైన్ లైట్, మీరు మామూలుగా తెలుగులో రాసుకోండి, divine light divine order now done అనే ఇలాగా మీరు తెలుగులో రాసుకొని మీరు ఒక పది నిమిషాల పాటు ఇప్పుడు రాత్రికి రాత్రి నాకు ఒక రెండు గంటల్లోనే నేను అనుకున్న ఒక కోరిక ఒక సమస్య తీరాలి అక్క అని అనుకున్నారనుకోండి, ఒక మనీ పరంగా కానీ ఇంకేదైనా సమస్య అయినా సరే ఇంకేదైనా గోల్ అయినా సరే మంచి మంచి అవకాశాలని, అంటే అది ఎలాగ తీరుతుందక్క రెండు గంటల్లోనే మనకి అని అనుకుంటే నిజంగా ప్రపంచం మనకి ఒక మంచి అవకాశాలను రప్పిస్తుందండి. మనం ఊహించి కూడా ఉండమన్నమాట. తెల్లారేసరికి ఇలాంటి ఒక గుడ్ న్యూస్ వింటామనో లేదంటే వీళ్ళ ద్వారా మనకు అవకాశాలు వస్తాయని కానీ ఇవన్నీ కూడా ప్రపంచం వల్లే సాధ్యమవుతుందండి. అందువల్ల ప్రపంచానికి కనెక్ట్ అవ్వాలి అని అంటే కనుక మన పూజలు పరిహారాలతో పాటు ఇలాంటి స్విచ్ వర్డ్స్ను కూడా ఉపయోగిస్తే కనుక నిజంగా మన గోల్ని త్వరగా రీచ్ అవ్వగలుగుతాం. అందువల్ల మీరు ఒక్క పది నిమిషాల పాటు రోజు కూడా ఇప్పుడు అనుకున్నాము అక్క నాకు సమస్య కొంతమందికి వెంటనే తీరుతుందండి, ఒక్కొక్కరికి కొంచెం లేట్ అయినా కూడా మళ్ళీ మళ్ళీ అనుకోవడానికి ప్రయత్నించండి. రాత్రిపూట ఎప్పుడైతే మీరు ఫ్రీగా ఉంటారో పొద్దున కానీ రాత్రి కానీ ఒక పది నిమిషాల పాటు ఇది మనసులో రిపీటెడ్గా అనుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా మన కోరిక అనేది వెంటనే తీరడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.